పల్నాడులో రాజారెడ్డి రాజ్యాంగం ఇక్కడి నుంచి మొదలవుతుంది అని వైసీపీ వాళ్ళు ప్లకార్డ్స్ పట్టుకుంటే దాన్ని జగన్మోహన్ రెడ్డి సమర్థించడం కరెక్ట్ అంటారు? అసలు మాజీ ముఖ్యమంత్రి అయ్యుండి.
అందుకనే ఒక దుర్మార్గుడు 5 సంవత్సరాలు పరిపాలిస్తే రాష్ట్రం ఏ విధంగా అస్తవ్యస్తంగా తయారైపోయిందో మనం చూసాం. 151 సీట్ల నుంచి 11 సీట్లు వచ్చినా బుద్ధి తెచ్చుకోకుండా ఇంకా నరకండి, చంపండి, రాజారెడ్డి రాజ్యాంగాన్ని అమలు పరుస్తా ఉంటే ఈసారి ఒక సీటు కూడా రాదు. రాజారెడ్డి రాజ్యాంగం అమలుపరచడానికి ఇది తెలుగుదేశం పార్టీ ఎన్డీఏ ప్రభుత్వం అధికారంలో ఉంది. వీళ్ళ అబ్బా వీళ్ళ తాత ఎవరు వచ్చినా వాళ్ళ రాజ్యాంగాన్ని అమలుపరచలేరు. ఆల్రెడీ 1924 మధ్య వాళ్ళ రాజ్యాంగాన్ని అమలుపరిచి కుప్పకూలి ఇంటికి పోయారు. ఇక్కడ ఉంది చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం, పవన్ కళ్యాణ్ గారు, భారతీయ జనతా పార్టీ ముగ్గురు కలిపి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేశారు. ఇక్కడ రాజ్యాంగం అంబేద్కర్ గారి రాజ్యాంగం అమలు అయితే తప్పితే రాజారెడ్డి రాజ్యాంగం కాదని చెప్పి ఆ యదవులు గుర్తుపెట్టుకోవాలి.
సార్, వైసీపీ వాళ్ళు ఇవాళ రోజా అంబటి రాంబాబు అంటున్నారు, సింగయ్య అనే అతను కారు కింద పడితే గ్రాఫిక్స్ చేశారు, దాంతో తప్పు చేసిన డ్రైవర్ని శిక్షించాల్సింది పోయి అందరి మీద కేసులు పెడుతున్నారని అంబటి రాంబాబు మాట్లాడుతున్నారు.
అంటే నేను ఏమంటుంటే బుద్ధి ఉన్న వాళ్ళు ఏదైనా మాట్లాడితే మనం చెప్తాం, బుద్ధిహీనులు మాట్లాడితే వీడియోలు ఉన్నాయి, ఫోటోలు ఉన్నాయి. కారు కింద గొంతు మీద నుంచి కారు టైర్ పోయింది. కనీసం ఎవడో సంవత్సరం కింద చనిపోయిన బెట్టింగ్లో చనిపోయిన కోసం పోయి పరామర్శకపోతా సొంత కారు కింద పడి చనిపోయిన కనీసం పరామర్శ వాడు మనిషి, వాడు పశువుల కింద లెక్క. కాబట్టి పశువులు మాట్లాడడానికి మేము సమాధానం చెప్పాల్సిన అవసరం లేదు.
పల్నాడు జిల్లాలో జగన్మోహన్ రెడ్డి కారు కింద పడిపోయి చనిపోయిన సింగయ్యని రోజా అంటుంది, అది గ్రాఫిక్స్ అదంతా అది ఇది కావాలని కూటమి గవర్నమెంట్ తప్పుడు కేసులు పెట్టి అరెస్టులు చేస్తుందని మాట్లాడుతుంది. దాని మీద
చాలా స్పష్టంగా వీడియో ఎవిడెన్స్ కనబడతా ఉంది. సింగయ్య అనేది వెళ్తా అంటే ముందు వేరే కారు అనుకున్నారు, తర్వాత సీసీ ఫుటేజ్ పరిశీలించిన తర్వాత స్పష్టంగా జగన్మోహన్ రెడ్డి కారు, జగన్మోహన్ రెడ్డి మనిషి. ఇప్పుడు ఏదైనా ఎడిటింగ్ అంటే చిన్న ఫోటో పెట్టగలరు కానీ విజువల్ పెట్టలేరు ఎడిటింగ్. ఇప్పుడు కూడా అవన్నీ ఏంటంటే జరిగిపోయిన నష్టాన్ని భర్తీ చేసుకోవడం కోసం చెప్తున్నారు. వాళ్ళ సొంత కార్యకర్త కారు కింద పడి చనిపోతే కనీసం ఆగి అతని పరిస్థితి ఎలా ఉంది అని తెలుసుకోకుండా పట్టించుకోకుండా వెళ్ళిపోయే వ్యక్తి జగన్మోహన్ రెడ్డి. అటువంటి వ్యక్తి ఎమ్మెల్యే కూడా అనర్హుడు.
అంటే ఇప్పుడు అంబటి రాంబాబు ఒక మాట అన్నారు, ఇప్పుడు తప్పుడు కేసు పెడితే డ్రైవర్ మీద పెట్టాలి కానీ అందరి మీద కేసు పెడతాం ఏంటి అది ఇది అని మాట్లాడుతున్నారు.
ఎందుకు అవుతుంది? డ్రైవర్ తప్పు చేశాడు అనుకోండి, అందులో కూర్చున్నటువంటి ఓనర్లు కూడా బాధ్యత ఉంటదిగా. ఖచ్చితంగా సొంత పార్టీ కార్యకర్త చనిపోయినా పట్టించుకున్నటువంటి నాయకుడు జగన్మోహన్ రెడ్డి. అటువంటి నాయకుడు రాష్ట్రానికి అవసరం లేదు.
అంటే పోలీసులు సరైన బందోబస్తు ఇవ్వలేదు అది ఇది అని మాట్లాడుతున్నారు.
పోలీసులు స్పష్టంగా 14 వాహనాలకేమో పర్మిషన్ ఇచ్చారు. అవి కాకుండా తన బలాన్ని చూపించుకోవాలని చెప్పి ఊరు మొత్తం రాష్ట్రంలో నాయకత్వాలు మొత్తం పిలుచుకొని 100 కార్లు 150 కార్లు తెలితే పోలీసులు మాత్రం ఏం చేయగలుగుతారు? వాళ్ళు ఏదైతే పర్మిషన్ ఇచ్చారో దాని వరకు ఏర్పాటు చేయగలుగుతారు. నువ్వు బలం చూపించుకోవడం కోసం ఓదార్పు యాత్ర చేయడం నాకు అర్థం కావట్లేదు. ఓదార్పు యాత్ర అనేది నిజంగా చనిపోయాడు, సంవత్సరం అయింది చనిపోయి, ఏ సంవత్సరం క్రితం ఎందుకు వెళ్ళావు నువ్వు చనిపోయినప్పుడు?
అంటే జనాలు తండోపతండాలుగా వస్తున్నారు, అందుకే తట్టుకోలేక ఇలాంటి కేసులు పెడుతున్నారు.
కేవలం తన బలం 11 సీట్లే కాదు, నేను నాకు బలం పెరిగిందని చూపించుకోవడం కోసం మాత్రం చేస్తున్నారు తప్ప ఏం ఉపయోగం లేదు.